Welcome to ninety nine T V. నేను బ్రహ్మనాయుడు. వైసీపీలో స్లీపర్ సెల్స్. సాధారణంగా స్లీపర్ సెల్స్ అంటే చాలామందికి గుర్తొచ్చేది ఏంటంటే ఉగ్రవాదులు. ఉగ్రవాదులు ఎక్కడైనా మారణ హోమాన్ని సృష్టించాలి అనుకున్నప్పుడు అప్పటి వరకు కూడా వారికి సంబంధించిన వ్యక్తులు స్లీపర్ సెల్స్ అక్కడక్కడక్కడక్కడ ఉంటారు. ఉండి వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడ ఒక పాన్ షాప్ పెట్టుకోనో, లేకపోతే పళ్ళ దుకాణంలో పళ్ళు అమ్ముకుంటానో, చిన్న బండి తోపుడు బళ్ళు పెట్టుకోనో, సో లేకపోతే ఎక్కడ రైల్వే స్టేషన్లోనో లేకపోతే బస్ స్టాండుల్లోనో భిక్షాటం చేసుకుంటూ అక్కడే పడుకొని అక్కడే తింటూ చేస్తూ ఉంటారు. వాళ్ళల్లో కొంతమంది ఉగ్రవాదులు సహకరించేటువంటి వ్యక్తులు ఉంటారన్నమాట. వాళ్ళనే స్లీపర్ సెల్స్ అంటాం. వాళ్ళు అత్యంత ప్రమాదకరమైన వ్యక్తులు. వాళ్ళకి ఆర్డర్స్ వచ్చినప్పుడు పైనుంచి వాళ్ళందరూ యాక్టివ్ అయిపోతారు. యాక్టివ్ అయిపోయి మారణ హోమాన్ని సృష్టించడానికి వాళ్ళు సిద్ధంగా ఉంటారు. కాబట్టి వాళ్ళని మనం స్లీపర్ సెల్స్ అంటాం. ఇప్పుడు వైఎస్ఆర్ congress పార్టీలో కూడా ఇలాంటి స్లీపర్ సెల్స్ చాలామంది ఉన్నారు. ఒకవేళ పొరపాటున వైఎస్ఆర్ congress పార్టీ అధికారంలోకి వస్తే ఈ స్లీపర్ సెల్స్ అందరూ కూడా యాక్టివ్ అయిపోయి ఒక మారణ హోమాన్ని సృష్టించేటువంటి కార్యక్రమంలో వారు ఖచ్చితంగా భాగస్వాములు అవుతారని చెప్పేసి అయితే చాలామంది చర్చించుకుంటా ఉన్నారు. ఇటీవల కాలంలో కొంతమంది జనసేనకు చెందినటువంటి అధికార ప్రతినిధులు కూడా చర్చా వేదికల్లో మాట్లాడుతూ పొరపాటున వైసీపీ అధికారంలోకి వస్తే బూతుల దగ్గర నుంచే మరి వారిని నరుక్కుంటూ janasena తెలుగుదేశం వాళ్ళని నరుక్కుంటూ వెళ్ళేటువంటి ఒక సంస్కృతికి వారు తెరలేపుతారని చెప్పేసి కొంతమంది janasena టీడీపీకి చెందినటువంటి అధికార ప్రతినిధులే చర్చా వేదికలో మాట్లాడేటువంటి పరిస్థితి. ఇక వీళ్ళ వీళ్ళ ముగ్గురు గురించి కాదు, చాలామంది గురించి చెప్పాల్సిన అవసరం ఉంది. శ్రీరెడ్డి ప్రస్తుతం ఆవిడ అజ్ఞాతంలో ఉంది. ఆవిడ గురించి అందరికీ తెలుసు. ఆవిడ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయింది. నారా లోకేష్ గారికి పెద్ద పెద్ద లెటర్లు రాసింది. నేను నీ సోదరు లాంటి దాన్ని, నువ్వు నా అన్న లాంటోడివి, నేను నిన్ను ఎప్పుడు ఏం అనలేదు అని చెప్పేసి చాలా లెటర్లు రాసి అందరికీ క్షమాపణలు చెప్పి మీ కాళ్ళు పట్టుకుంటాను, మీ గడ్డం పట్టుకుంటాను, నన్ను వదిలిపెట్టండి, బుద్ధి వచ్చింది, నా ఫ్రెండ్స్లో చాలామంది కమ్మాస్ ఉన్నారని చెప్పేసి బహిరంగంగానే లెటర్లు రాసింది. మరి పాప నారా లోకేష్ గారు ఎందుకు ఆవిడకి కరిగిపోయి వదిలేశారు? ఆవిడ తిట్టిన తిట్లు మామూలు తిట్ల, Pawan kalyan గారిని, చిరంజీవి గారిని, chandrababu గారిని, లోకేష్ గారిని చండాలమైన తిట్లు తిట్టింది. అయినప్పటికీ కూడా మరి ఆవిడ్ని క్షమించినట్టున్నారు నారా లోకేష్ గారు, దయాహృదయం కాబట్టి వదిలేశారు. ఇప్పుడు ఏమిటి రేపొద్దున వైఎస్ఆర్ congress పార్టీ అధికారంలోకి వస్తే మళ్ళీ తెర ముందుకు వస్తుంది, మళ్ళీ బూతులు తిడుతుంది, మానసికంగా చంపేస్తుంది అనమాట. నాయకులు బయటికి రావాలంటే సిగ్గుతో చచ్చిపోయే విధంగా చేస్తుంది శ్రీరెడ్డి అనేటువంటి ఆ మహిళా ఉన్మాది సిగ్గుతో చచ్చిపోయేలాగా చేస్తుంది. రాజకీయ నాయకులు, ఎమ్మెల్యే, వైసీ, janasena, టీడీపీ, bjp కి చెందినటువంటి ప్రజాప్రతినిధులు భార్యలు బయటికి రావాలంటే, తలెత్తుకోవాలంటే వాళ్ళు సిగ్గుతో చచ్చిపోయే విధంగా ఈవిడ మాట్లాడుతుంది వాళ్ళ భర్తల్ని. సో కాబట్టి మనం స్లీపర్ సెల్స్ అని చెప్పుకున్నాం. ఇకపోతే ఇది మాలపాటి భాస్కర్ రెడ్డి ఆల్రెడీ ఇతని గురించి తెలిసి రిమాండ్కి వెళ్ళాడు. సో ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారంట విదేశాల్లో, ఇష్టానుసారంగా మాట్లాడేటువంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఎక్కడికక్కడ వాళ్ళ సోషల్ మీడియా ఐడీలు డియాక్టివేట్ చేసేసుకొని, వాళ్ళ యూట్యూబ్ ఛానల్ డియాక్టివేట్ చేసుకొని చాలా సైలెంట్గా మరి వాళ్ళ కార్యకలాపాలు చేసుకుంటున్నారు. వాళ్ళు ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే అధికారంలోకి వస్తాడో యాక్టివ్ అయిపోదాం, విరుచుకుపడదాం, ఒక్కొక్కరిని మానసికంగా చిత్రవద చేసేద్దాం అని చెప్పేసి వాళ్ళు పూర్తిగా ఒక పక్కా ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్తున్నట్టు తెలుస్తుంది. ఇకపోతే బోరుగడ్డ అనిల్, ఇతను ఇతని గురించి చెప్పాలంటే ఆల్రెడీ గతంలో కూడా అంటే ఒక మనిషి ఇలా ఉండకూడదు, ఒక మనిషి ఇలా బతకూడదు అనే దానికి ఇతను నిలువెత్తు నిదర్శనం అనమాట. ఇతను ఎంత అరాచకం అంటే ఇతని వల్ల చాలామంది పోలీస్ అధికారులు కూడా సస్పెండ్ అయిన పరిస్థితి. కానీ ఏం చేయలేకపోయింది ప్రభుత్వం ఇతన్ని. కనీసం ఇతను ఒంటి మీద ఏ పోలీస్ అధికారి చెయ్యి కూడా వేయలేదని అయితే ఇతనికి సంబంధించిన వాళ్ళు చాలా గర్వంగా రొమ్ము ఎరగ తీసుకుని కూడా చెప్తా ఉన్న పరిస్థితి ఉంది. అలాంటి వ్యక్తి బోరుగడ్డ అనిల్. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు నిన్న బేగంపేట ఎయిర్పోర్ట్కి వస్తే ఈయన సపరేట్గా కారు వేసుకొని వచ్చాడు, ఆయన వెంట మేము నడుస్తామని చెప్పేసి మీడియాకు కూడా ఇంటర్వ్యూలు ఇస్తున్న పరిస్థితి ఉంది. చాలా యథేచ్ఛగా తిరుగుతున్నాడు, హ్యాపీగా స్వేచ్ఛగా తిరుగుతున్నాడు. రేపొద్దున వైఎస్ఆర్ congress పార్టీ అధికారంలోకి వస్తే ఇతను ఒక మానవ మృగంలాగా విరుచుకుపడతాడు అనమాట. మొన్నటిదాకా మాటలే మాట్లాడి ఇక దాడులు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు అంటే ఇతను బోరుగడ్డ అనిల్ అనే అతను. సో కాబట్టి ఇలాంటి ఉన్మాదులు అందరూ కూడా ఇప్పుడు సైలెంట్ అయ్యారు. వీళ్ళందరూ కూడా తెర వెనక ఇప్పుడు ప్రముఖ పాత్ర తెర వెనక పోషిస్తున్నారు. రేపొద్దున వైసీపీ గనక అధికారంలోకి వస్తే, ఎందుకంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూటమిలో తెలుగుదేశం పార్టీ మరి మిగతా పార్టీలకు వన్ బై థర్డ్ భాగస్వామి ఇస్తామని చెప్పేసి మొత్తం వాళ్ళే పదవులు కానీ పంపకాలు కానీ అన్నీ వాళ్ళే తీసుకున్న తరుణంలో మిగతా వాళ్ళు కాస్త అసంతృప్తి చెందుతున్నారు. ఆ అసంతృప్తి కనుక పెరిగి పెరిగి చిలికి చిలికి గాలివానైతే పొరపాటున మెజార్టీ తగ్గితే ప్రభుత్వం ఏర్పాటు చేయలేని పరిస్థితి వస్తే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే అసలు ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి ఊహించుకుంటేనే అత్యంత భయానక వాతావరణం అయితే క్రియేట్ అవుతూ ఉంది. ఇప్పటికే అంటే ఏడాదిన్నరకే ఇక్కడ కూటమి ఎమ్మెల్యేలు చేసే అరాచకాలు ప్రజలకు విసుగు చెందిన పరిస్థితి. Pawan kalyan గారు, chandrababu నాయుడు గారు ఎన్నిసార్లు చెప్పినప్పటికీ కూడా ఎవరిలో ఎమ్మెల్యేలు ఈ అవినీతి చేస్తున్న ఎమ్మెల్యేలో మార్పే రావట్లే. అంటే వాళ్ళ తీరు వల్ల విసుగు చెందిన ప్రజలు కనుక తిరగబడితే, ప్రభుత్వం మారితే ఈ స్లీపర్ సెల్స్ యాక్టివ్ అయిపోతాయి. ఇక్కడ ముగ్గురునే చూపించాం. వీళ్ళు వేలల్లో ఉంటారు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉంటారు ఈ వేలల్లో. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వ్యక్తులు అంటే ఆయన మీద అభిమానం అనేటువంటి ముసుగులో ఒక ఉన్మాదాన్ని పెంచి పోషిస్తూ ఉంటారు వీళ్ళు. వీళ్ళందరూ యాక్టివ్ అయిపోతారు. ఇక వీళ్ళు విరుచుకుపడతా ఉంటారు, రోజుకొక్కరిని టార్గెట్ చేస్తూ ఉంటారు, అవసరమైతే దాడులకు తెగబడతారు. సో కాబట్టి ఎవరైనా సరే కూటమికి చెందినటువంటి నాయకులు ప్రెస్ మీట్లు పెట్టే వాళ్ళైనా, చర్చా వేదికలో పాల్గొనే వాళ్ళైనా మీ హద్దుల్లో మీరు ఉండటం మంచిది. ఎందుకంటే మీరు అభిమానించేటువంటి నాయకులు రేపొద్దున మీకేమైనా కష్టం వచ్చినా మిమ్మల్ని తీసుకెళ్ళి లోపలేసినా ఎవరు వచ్చి బెయిల్ మీద కూడా మిమ్మల్ని విడిపించే పరిస్థితి ఉండదు. కాబట్టి మీరు ఇష్టానుసారంగా పెట్టరేగిపోకుండా మీ పరిధుల్లో మీ హద్దుల్లో మీరుండి మాట్లాడుకోవడం బెటర్. కానీ మీరు పర్సనల్గా తీసుకొని మీ నాయకుల కోసం జగన్మోహన్ రెడ్డి గారిని కానీ లేకపోతే ఆ పార్టీకి చెందినటువంటి వారిని ఇష్టానుసారంగా మాట్లాడితే రేపొద్దున మీ మీదకి వీళ్ళని వదులుతారు, వీళ్ళని మీ మీదకి ఉసుగొలుపుతారు, వీళ్ళు మీ మీద విరుచుకుపడతారు, మిమ్మల్ని మానసికంగా చిత్రవదకు గురి చేస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా కూటమి పార్టీకి చెందినటువంటి మరి ఎవరైతే మిడిల్ క్లాస్ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆచితూచి వ్యవహరించాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ స్లీపర్ సెల్స్, ఈ ఉన్మాదులు వీళ్ళు చెలరేగిపోకుండా, వీళ్ళు పెట్టిరేగిపోకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా వీళ్ళని ఇప్పుడే కఠినంగా శిక్షించాలి. వీళ్ళ వీళ్ళు చేసిన తప్పులు, వీళ్ళందరూ ఇప్పుడు ఈవిడ ఈయన బెయిల్ మీద ఉన్నాడు, ఈయన రిమాండ్లో ఉన్నాడు, ఈవిడ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయింది. వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు జడ్జి గారు ముందు పెట్టి వీళ్ళకి శిక్షలు పడేటట్టు చేయాలి. వీళ్ళు చేసిన తప్పులు వీళ్ళు సమాజంలో ఏ విధంగా శాంతి భద్రతల్ని రెచ్చగొట్టారో, ఏ విధంగా శాంతి భద్రతలు విఘాతం కలగడానికి కారణమయ్యారో అవన్నీ కూడా చట్టాల ముందు నిలబెట్టి వీళ్ళందరికీ కఠినంగా శిక్షలు పడేటట్టు కనుక చేస్తే మాత్రమే ఈ సమాజం ముందుకు వెళ్తుంది. లేకపోతే వైఎస్ఆర్ congress పార్టీ అధికారంలోకి వస్తే ఈ స్లీపర్ సెల్సే రేపొద్దున అందరి మీద తిరగబడతారు. ఇప్పుడు ఈయన గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని, నెల్లూరు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని బండి గట్లు లాక్కొస్తానని చెప్పేసి మాట్లాడిన పరిస్థితి. ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో కనుక వస్తే ఈయన ప్రతి ఎమ్మెల్యేని నేను కొడతానంటాడు, చంపుతానంటాడు. ఒక అరగంట గంట టైం ఇస్తే chandrababu గారిని లోకేష్ గారిని లేపేస్తాను మాట్లాడేటువంటి ఉన్మాది సైకో ఇతను. ఇలాంటి సైకోల్ని ఉన్మాదుల్ని మరి ప్రభుత్వం ఎందుకు వదిలిపెడుతుందని చెప్పేసి కూటమి కార్యకర్తలే తలలు బాదుకుంటున్నారు. కాబట్టి కూటమి ప్రభుత్వానికి చెందినటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రధానంగా వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఎలాంటి హాని ఉండదు, కానీ ఈ స్లీపర్ సెల్స్ వల్ల వాళ్ళకి చాలా హాని ఉంటుంది. కాబట్టి ఆచితూచి అడుగు వేయాల్సినటువంటి అవసరం ఉంది.